Hello friends, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో రొయ్యల బిర్యానీ ఎంతో ఈజీగా కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను. పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుందండి బిర్యానీ. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పొయ్యి మీద పెట్టాలండి. పొయ్యి మీద పెట్టి వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసి తాలింపుకి ఎండుమిర్చి, ఆవాలు, ఒక స్పూను షాజీరా వేయండి. షాజీరా టేస్ట్ ఉంటుంది బిర్యానీకి. పావు స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేయండి. రెండు టొమాటోలు, ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి మీ కారానికి సరిపడా వేసుకోండి. ఆయిల్లో వేసి కొంచెం వేగనివ్వండి. కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసాను. నేను హాఫ్ కిలోకి పైనే చేసుకుంటున్నానండి బిర్యానీ. సరిపడా ఉప్పు వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోండి. ఒక స్పూన్ మసాలా పొడి వేసి అన్నీ బాగా కలుపుకోండి. ముందుగానే బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ బియ్యాన్ని ఇప్పుడు యాడ్ చేసేయండి. బియ్యం ఈ ఆయిల్లో బాగా వేగాలండి. రొయ్యల బిర్యానీకి బియ్యం బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. మీరు ఇంట్లో వాడుకునే ఏ రైస్ అయినా పర్వాలేదండి, బాస్మతి రైసే అవసరం ఉండదు. మామూలు రైస్ అయితేనే రొయ్యల బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర రైస్తో పాటు వేగితే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకోండి. ఐదు నిమిషాలు వేగాలండి. ఐదు నిమిషాలు ఇలా రైస్ని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ పడుతుందండి. మీరు ఆ క్వాంటిటీలో వేసుకోండి. ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసుకోవాలి. రొయ్యలు వేసుకుని అన్నీ కలిపేసుకోండి. కలిపేసుకుని సరిపడా వాటర్ పోసుకోండి మీరు. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఉప్పు చూసుకోండి.
కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల బిర్యానీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.